Praise lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఉదయకాల సమయంలో నిత్యజీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా శుభాలు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఆ దేవుని వాక్యంలో మనం రోమాపత్రిక 12వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం. 13వ వచనంలో ఇలా రాయబడింది: పరిశుద్ధుల అవసరములో పాలు పొందులు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుడి. ఆతిథ్యం ఇవ్వటం మీరు మరువద్దని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో మనం చూస్తాం. అదే 13వ అధ్యాయంలో వారు ఎరుగకనే దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చారనే మాటను కూడా మనం చూస్తాం. ఇక్కడ రోమాపత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో శ్రద్ధగా ఆతిథ్యం అని చెప్తూ ఉంది. ఎరుగకనే దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చారు, శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వమంది. ఆతిథ్యం ఇవ్వటం మీరు మర్చిపోవద్దని చెప్తూ వచ్చింది. ఒకసారి క్రైస్తవం యొక్క మూలాలు, పునాదుల్లోకి మనం వెళ్ళినట్లయితే ఈ సువార్త మన దగ్గరకు రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే ఆతిథ్యం ద్వారానే వచ్చింది. అనేక మంది ప్రజలు బట్టల విషయంలోను, బుక్స్ విషయంలోను, చదువు విషయంలోను, ఆరోగ్య విషయంలోను, ఆర్థిక విషయాల్లోనూ ఎంతో మంది వారి దగ్గరున్న వాటిని ఆతిథ్య రూపంలో ప్రజలకి అందిస్తూ వచ్చారు. వాటిని ఆతిథ్యం అని కూడా మనం పలకవచ్చు. భోజనం ఒక్కటే ఆతిథ్యం కాదండి, ప్రజలకు పెట్టే మనసు కలిగిన ప్రతి వ్యక్తిని ఆతిథ్యంగా మనం గుర్తించాలనేది నా యొక్క ఆలోచన. కాబట్టి ఆతిథ్యం ఇవ్వటం మనం మర్చిపోకూడదు. అలాగే జలగకి కొన్ని పిల్లలు ఉన్నాయంట, అవి ఎప్పుడు కూడా ఇమ్ము ఇమ్ము అని అడుగుతూ ఉంటాయి. కాబట్టి క్రైస్తవులమైన మనము ఇమ్ము ఇమ్ము అనే ఆలోచనతో కాకుండా మనము ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉండాలి. మన ఇంట్లో ఉన్న వారికి, మన పొరుగు వారికి, మన బంధువులకి, మన స్నేహితులకి, మన సంఘానికి, మన సంఘ కాపరికి మనం ఎప్పుడైతే మన గుప్పెలు విప్పి, మన హృదయాన్ని విప్పి మన ఇంటికి వచ్చిన వారికి చక్కని ఆతిథ్యం ఇస్తామో దానిలో కూడా ఆశీర్వాదాలు దాగున్నాయని మనం చూడగలం. బైబిల్ గ్రంథంలో అబ్రహాము దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చి గర్భఫలాన్ని పొందినట్లుగా శారాని మనం చూడగలం. ఇద్దరు భార్యాభర్తలు వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ కూడా, సంవత్సరములు గతించిపోతున్నప్పటికీ, శారా యొక్క గర్భం ఉడికిపోయినప్పటికీ కూడా ఆతిథ్యం ఇచ్చి వారు సంవత్సరం తిరగక ముందే ఇస్సాకును పొందుతూ వచ్చారు. అదేవిధంగా లోతు కూడా దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చి తాను సొదొమ గొమొర్రా నుంచి తప్పించబడ్డట్టుగా చూస్తాం. సారెపతు విధవరాలు ఎలీషాకి ఆతిథ్యం ఇచ్చి, ఏలియాకి ఆతిథ్యం ఇచ్చి ఆమె కూడా గొప్ప కరువు నుంచి తప్పించబడింది. షులేమీరాలు ఎలీషాకి ఆతిథ్యం ఇచ్చి ఆమె కూడా గొప్ప ప్రమాదాల నుంచి తప్పించబడటమే కాదు, ఆమె గర్భఫలాన్ని పొందింది ఏలియా ప్రవక్త ప్రార్థన ద్వారా. కాబట్టి గుర్తు పెట్టుకుందాం, ఆతిథ్యం ఇవ్వటంలో కొంతమంది తమ యొక్క గర్భములు తెరవబడ్డాయి, కొంతమంది తమ కరువులో పోషించబడ్డారు, కొంతమంది తమ అవసరతలు తీర్చబడ్డాయి. 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చారు ప్రభువుకి, అవి 12 గంపలుగా మిగిలిపోయాయి. ఎప్పుడైతే మనము ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉంటామో, ఎప్పుడైతే ఇతరుల అవసరతలో చేచాచేవారిగా ఉంటామో, తప్పనిసరిగా దేవుడు వారిని దీవించి వారిని తన పరిచర్యలో వాడుకుంటాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనకు కనపడుతుంది కదా, ఆయన గొర్రెలని మేకలను వేరు చేసినప్పుడు, నేను ఆకలితో ఉండగా మీరు నాకు ఆహారం పెట్టారు, నేను వస్త్రము లేకుండా మీరు వస్త్రాలు ఇచ్చారు, నేను చెరసాల్లో ఉండగా చూడవచ్చారు, నాకు దాహం కలగా మీరు నీళ్ళిచ్చారు, ఇదిగో భూమి పుట్టక ముందు నుంచి మీ కొరకు ఏర్పాటు చేయన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని ప్రభు చెప్తూ వచ్చాడు. కాబట్టి క్రైస్తవం అనేది పిసనారితనంతో, లోభత్వంతో, పాపత్వంతో, దాచుకోవటంతో, పోగు చేసుకోవటంతో ముడిపడలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా తన జీవితాన్ని దాతృత్వంగా దానంగా ప్రజలకు ఇచ్చాడో, మన జీవితాలలో కూడా మనము సంఘానికి, సమాజానికి, బంధువులకి, ఇంట్లో వాళ్ళకి చక్కని ఆతిథ్యం ఇచ్చి ఆతిథ్య ప్రియులుగా ఉందుము గాక. దానిలో ఉన్న శ్రేష్టమైన ఆశీర్వాదాలని యోబు అనుభవించినట్లుగా మనం కూడా అనుభవించుదుము గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.